విరాయిస్తా, నీ టాలెంట్ మన ఇంటి వరకే ఉంచు. పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఫుడ్ సప్లై చేయక. ఆవిడకి బిడ్డ అడ్డం తిరిగిందంటే ఆ పాప మనకు చుట్టుకుంటది.
ఏం కాదు, నాకు చాలా పెద్ద గోల్స్ ఉన్నాయి ప్రసాద్. నేను ఫుడ్ వ్లాగ్స్ చేయాలి, కొత్త రెసిపీస్ ట్రై చేయాలి, అండ్ మాస్టర్ షెఫ్కి వెళ్ళి షీల్డ్ కూడా తీసుకోవాలి. నేను అపార్ట్మెంట్ వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెడదాం అనుకుంటున్నాను ప్రసాద్.
అప్పుడు అందరి శవాల్ని మాయం చేయలేక నేను చావాలి. అపార్ట్మెంట్ ఖాళీ అయిపోతే నువ్వు నేను బాల్కనీలో దయ్యాలా వేలాడాలి. అయినా నువ్వేనా పేదరాశి పెద్దమ్మ అనుకుంటున్నావా అందరికి పిలిచి భోజనం పెట్టడానికి?
అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళు గొప్పతనం ఒప్పుకోవడానికి గొప్ప మనసు ఉండాలి.
నీ వంటలు తినాలంటే నాకు ఇమ్యూనిటీ పవర్ ఉండాలి.
ప్రసాద్ ఆగు.
ఏంటి?
Immunity booster.
ఏమైందిరా?
ఎలా ఉంది?
రకరకాలుగా ఉంది.
అలా ఉండాలనే హల్వాలో ఇంగు వేసా.